హలో ఫ్రెండ్స్, నా పేరు పవన్, మీరు చూస్తున్నారు total tech in Telugu.
Friends, Rubik's cube నేర్చుకోవడానికి ముందు rubik's cube గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు. ఈ క్యూబ్ని హంగేరియన్ ఆర్కిటెక్ట్ అయిన ఎర్నో రూబిక్ కనిపెట్టారు. అందుకే ఈ క్యూబ్కి rubik's cube అని పేరు వచ్చింది. ఈయన ఈ క్యూబ్ని నైన్టీన్ సెవెంటీ ఫోర్ జూలైలో కనిపెట్టారు. అంటే ఈ క్యూబ్కి నలభై మూడేళ్ళు. అసలు కామెడీ ఏంటంటే ఈయనకు కూడా ఈ రూబిక్స్ క్యూబ్ని ఎలా solve చేయాలో తెలియదు. ఇప్పుడు ఆ సాల్వింగ్ ప్రాసెస్ మీకోసం.
ఫ్రెండ్స్, ఈ rubik's cube tutorials నేను టూ పార్ట్స్గా చేస్తాను. ఇది ఫస్ట్ పార్ట్. ఈ ఫస్ట్ పార్ట్లో cube basics and first layer and second layer ఎలా కంప్లీట్ కంప్లీట్ చేయాలో నేను చూపిస్తాను. ఫస్ట్ cube solve చేసే ముందు కొన్ని బేసిక్స్ అనేవి తెలుసుకోవాలి ఫ్రెండ్స్. అవేంటంటే, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక rubik's cube. ఇది మీ ఫ్రంట్ ఫేసింగ్ చేస్తుంది కాబట్టి దీన్ని ఎఫ్ అని అంటాం ఫ్రెండ్స్. అదే మీకు యాంటీ క్లాక్ రొటేట్ చేయాలంటే ఎఫ్ డాష్ అని అంటాం ఫ్రెండ్స్. అది ఫ్రంట్ గురించి ఒక rule, F and F dash. అదే మీకు రైట్ సైడ్ రొటేట్ చేయాలనుకోండి, క్లాక్ వైజ్గా are and anti clock wise తిప్పితే are dash అని అంటారు ఫ్రెండ్స్. ఇది ఇంకో రూల్. అది రైట్ సైడ్ ఉంది కాబట్టి ఆర్ అని అంటాం. ఇప్పుడు అప్ సైడ్ అంటే U, up side clockwise వచ్చేసి U, up side anti clockwise వచ్చేసి you dash. ఇది ఒక రూల్ ఫ్రెండ్స్. ఇప్పుడు లెఫ్ట్ సైడ్, లెఫ్ట్ సైడ్ కాబట్టి ఎల్ పైకి, ఎల్ డాష్ అంటే కిందికి ఫ్రెండ్స్. ఇంకా డౌన్ వచ్చేసి D, D clockwise and D dash వచ్చేసి యాంటీ క్లాక్ వైజ్ ఫ్రెండ్స్. అది రూల్స్. ఒకసారి మళ్ళీ చూద్దాము. F, F dash, R, R dash, U, U dash, L, L dash and D, D dash. ఇవి ఫ్రెండ్స్ cube బేసిక్స్ అనేవి. ఇక ఫస్ట్ layer ఎలాగో ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ layer చేసే ముందు దీన్ని షఫుల్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, షఫుల్ చేద్దాం. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇది షఫుల్ అయిపోయింది. ఇప్పుడు షఫుల్ అయిపోయిన దాన్ని ఫస్ట్ పార్ట్ అంటే గ్రౌండ్ layer ఫస్ట్ బిల్డింగ్ మనం బిల్డింగ్ ఎలా కడతాం ఫ్రెండ్స్, ఫస్ట్ ఫస్ట్ కింద గ్రౌండ్ ఫ్లోర్ వేసి, దాని తర్వాత ఫస్ట్ ఫ్లోర్ వేసి, దాని తర్వాత పైన టాప్ ఫ్లోర్స్ అన్నీ వేసుకుంటూ వెళ్తాం కదా. సేమ్ దానిలాగే ఫస్ట్ ఇప్పుడు మనం గ్రౌండ్ ఫ్లోర్ అనేది సెట్ చేయాలి. అది ఎలా అంటే మీరు ఏ కలర్ ఫస్ట్ సెట్ చేయాలో చూస్ చేసుకోవాలి. నేను వచ్చేసి ఫ్రెండ్స్ మీరు ఇక్కడ ఇంకో విషయం అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, ఇది మిడిల్ పీసెస్, అవన్నీ ఈ మిడిల్ పీసెస్. ఈ మిడిల్ పీసెస్ అనేది ఎక్కడున్నా అదే ప్లేస్లోనే ఉంటాయి, ఎక్కడే మారు ఎక్కడికి పోయినా మారవు. ఇప్పుడు చూడండి, ఇక్కడ రొటేట్ చేసినా కూడా మిడిల్కే వస్తుంది. ఏది ఇక్కడికి రొటేట్ చేసినా కూడా మిడిల్లోనే ఉంటుంది, మిడిల్ మిడిల్లోనే ఉంటుంది, ఎక్కడికి కదలదు. ఇది ఒక రూలు. ఈ పీసెస్ని కార్నర్ పీస్ అని అంటారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవి త్రీ కలర్స్ ఉన్నాయి కాబట్టి, ఎందుకంటే మూడు మూడు సైడ్లని కవర్ చేస్తాయి కాబట్టి దీన్ని కార్నర్ పీసెస్ అని అంటారు. ఈ మధ్యలో ఉన్న పీస్ని ఎడ్జ్ పీస్లు అంటారు. ఎందుకంటే ఇది రెండు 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 ఫేస్ని కవర్ చేస్తుంది కాబట్టి ఎడ్జ్ పీసెస్ అని అంటారు. దీన్ని కార్నర్ కార్నర్ పీస్ అండ్ దీన్ని ఎడ్జ్ పీస్, దీన్ని మిడిల్ పీస్ అంటారు. కేవలం ఈ త్రీ టైప్స్ మాత్రమే మీకు rubik's cube అంతటా కనబడతాయి. ఇదొక రూల్ ఫ్రెండ్స్. గ్రౌండ్ ఫ్లోర్ అనేది స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడు చూడండి, మీరు ఏ కలర్ అయినా సెట్ చేసుకోవచ్చు, సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు బ్లూ కలర్ని సెలెక్ట్ చేసుకున్నాం, బ్లూ కలర్ని సెలెక్ట్ చేసుకున్నాం. మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఫస్ట్ మనం బ్లూ కలర్ సెట్ చేయాలంటే బ్లూ కరెక్ట్గా ఆపోజిట్ ఉన్న కలర్ ఏదో ఫస్ట్ చూడాలి. బ్లూకి ఆపోజిట్ ఉన్న కలర్ ఏంటంటే గ్రీన్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, గ్రీన్ కలర్ అనేది ఆపోజిట్. చూడండి, మిడిల్ గ్రీన్ కలర్ అనేది ఆపోజిట్గా ఉంది. ఈ బ్లూ కలర్స్ని గ్రీన్ కలర్స్, ఈ గ్రీన్ మధ్యలో ఉంది కదా, దీని చుట్టూ అంటే ఎడ్జ్ పీసెస్ లాగా ఇలా సెక్యూరిటీగా చేయాలి ఫ్రెండ్స్. అంటే ఇక్కడ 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 ఈ నాలుగు చోట్ల ఈ బ్లూ కలర్ మనం ఏ కలర్ అయితే సెలెక్ట్ చేసుకున్నామో ఆ కలర్ ఆ కలర్ పీసెస్ని ఈ నాలుగు చోట్ల సెట్ చేయాలి. ఇప్పుడు చూడండి, ఆల్రెడీ ఒకటి సెట్ అయ్యే ఉంది. ఇక మిగతా మూడు చోట్ల చేస్తే చాలు. అది సెలెక్ట్ చేయాలంటే ఇక్కడ ఇక్కడ మరి ఇక్కడ వచ్చేసింది, ఇక్కడ సెట్ చేయాలి. ఇక్కడ సెట్ చేయాలంటే టోటల్గా ఇక్కడ టోటల్గా ఉన్నది ఎక్కడైనా మిడిల్ పీస్ ఉందేమో చూడండి, ఇక్కడ ఉంది. అంటే జస్ట్ ఇక్కడికి రొటేట్ చేస్తే సరిపోతుంది. ఒకసారి రొటేట్ చేద్దాం, జస్ట్ ఇక్కడ రొటేట్ చేద్దాం, ఇక్కడ అనేది సెట్ అయిపోయింది. నెక్స్ట్ ఈ రెండు సెలెక్ట్ సెట్ అయిపోయాయి. ఇంకా ఈ రెండు మాత్రమే సెట్ చేసేయాలి. సెట్ చేయాలంటే ఒకసారి చూడండి ఫ్రెండ్స్, మొత్తం రొటేట్ తిప్పి చూద్దాం. ఇక్కడ లేదు, ఇక్కడ లేదు, ఇంకెక్కడ ఇక్కడ సెల ఇక్కడ సెట్ చేసేదానికి ఆప్షన్ లేదు ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ ఉంది, ఇక్కడ ఉన్నది ఇక్కడ ఈజీగా ఇక్కడ ఉన్న పీస్ని ఇక్కడ ఈజీగా జరిపేయచ్చు. ఒకసారి జరుగుదాం, సెట్ అయిపోయింది ఫ్రెండ్స్. అంటే ఇప్పుడు మనకి త్రీ పీసెస్ వచ్చాయి, ఇంకో లాస్ట్ పీస్ అనేది రావాలి. ఆ లాస్ట్ ఎడ్జ్ పీస్ అనేది ఎక్కడుందో ఒకసారి వెతుకుదాం. ఇది ఇక్కడే పట్టు ఇట్లే పట్టుకోండి, ప్లేస్ గుర్తు ఎక్కడ పోకుండా ఉంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉంది. ఈ పీస్ని ఇక్కడికి రావాలంటే ఏం చేయాలంటే ఫస్ట్ దీన్ని ఇలా ఎక్కడ ఇక్కడ ఇక్కడ సెట్ చేయాలి కాబట్టి దానికి తెచ్చుకోండి ఫ్రెండ్స్. దానికి తెచ్చుకున్నామా, మళ్ళీ ఇంకోసారి జరపండి ఫ్రెండ్స్. ఇంకోసారి జరిపిన తర్వాత ఇక్కడ పెట్టాల్సింది ఇక్కడ ఉంది కదా, ఇక్కడ పెట్టాల్సింది దీన్ని ఒకసారి ఇలా తిప్పండి ఫ్రెండ్స్. అంటే ఇదే ఇది ఇలా ఉన్న ఇలా ఉన్న పీస్ని ఇలా తిప్పాము అంతే. దీన్ని ఇట్లా లెఫ్ట్ సైడ్ జరిపేయండి ఫ్రెండ్స్. జరిపిన తర్వాత ఇప్పుడు చూడండి స్ట్రైట్కి వచ్చేసింది. దీన్ని జస్ట్ ఇలా సెట్ చేస్తే ఫోర్ పీసెస్ అనేది వచ్చేసాయి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, జస్ట్ ఒక చిన్న ట్రిక్. ఇప్పుడు ఈ ఫోర్ పీసెస్ని బ్లూ కలర్ కరెక్ట్గా ఆపోజిట్గా ఉంది కాబట్టి అట్లా రెండుసార్లు టర్న్ చేయాలి ఫ్రెండ్స్. ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఇప్పుడు ఈ ఫోర్ పీసెస్ని టర్న్ చేయాలి. ఫస్ట్ పీసెస్ని టర్న్ చేద్దాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, బ్లూ కలర్ ఉంది, ఇక్కడ వైట్ కలర్ ఉంది. ఇక్కడ కూడా వైట్ కలరే ఉండాలి. ఒకసారి తిప్పుదాం మొత్తం మొత్తం టోటల్ క్యూబ్ని. వైట్ కలర్ సెట్ అయిందా? సెట్ కాలేదు. ఇక్కడ సెట్ కాలేదు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వైట్ కలర్ అనేది సెట్ అయిపోయింది. ఇప్పుడు వైట్ కలర్ సెట్ అయిపోయింది కాబట్టి దీన్ని టూ టైమ్స్ అనేది రొటేట్ చేద్దాం. One and two. ఇక్కడ సెట్ అయిపోయింది అండ్ ఇక్కడ రెండు బ్లూస్ కూడా సెట్ అయిపోయాయి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, అలాగే ఇంకో ఇంకా మూడు ఉన్నాయి కదా ఫ్రెండ్స్ మనవి. ఆ మూడు పీసులను కూడా కిందికి జరిపేద్దాం. ఇక్కడ సెట్ అయింది ఈ బ్లూ పీస్, ఇక్కడ కూడా సెట్ అయిపోయింది ఫ్రెండ్స్. టూ అదే మన ఇదే టూ టైమ్స్ టర్న్ చేయాలి. One and two. ఇక్కడ బ్లూ సెట్ అయిపోయాయి, ఇక్కడ why red, అదే అంతేకాకుండా ఇక్కడ వైట్ అనేవి సెట్ అయిపోయాయి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇంకా టూ ఉన్నాయి, ఇవి కూడా టర్న్ చేయాలి. ఇక్కడ కూడా సెట్ అయిపోయింది. ఇక్కడ సెట్ అయితే మాత్రమే టర్న్ చేయాలి ఫ్రెండ్స్. ఒకసారి బాగా గుర్తుపెట్టుకోండి, సెట్ అయితే మాత్రమే టర్న్ చేయాలి. One and two. చూడండి మూడు అనేవి వచ్చేసాయి, ఈ మూడు వచ్చేసాయి. ఈ రెండు కలర్స్ కూడా సెట్ అయ్యాయి. ఇంకా లాస్ట్ పీస్ అనేది ఉంది ఫ్రెండ్స్, దీన్ని కరెక్ట్గా ఆపోజిట్లోనే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఈ బ్లూ పీసెస్ని ఇక్కడ కూడా సెట్ అయిపోయింది. టూ టైమ్స్ అనేది టర్న్ చేద్దాం, టర్న్ చేయండి. ఇక్కడ వచ్చేసింది చూడండి ఫ్రెండ్స్, ఈ పైన ప్లస్ సింబల్ వచ్చింది. అంతేకాకుండా ఇక్కడ ఈ రెండు పీసులు అనేవి సెట్ అయిపోయాయి. ఈ రెండు చూడండి, అన్ని రెండు పీసులు సెట్ అయిపోయాయి. ఇది ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక మన ప్లస్ వచ్చేసింది. ఇప్పుడు ఈ ఎడ్జ్ పీసులు అనేది సెట్ చేయాలి. ఇది కార్నర్ పీస్, ఈ కార్నర్ పీసెస్ అనేవి సెట్ చేసేయాలి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఒక చిన్న ఫార్ములా ఉంటుంది. అదేదో ఏ స్క్వేర్ బి స్క్వేర్ లాంటి పెద్ద పెద్ద ఫార్ములాస్ కాదు, జస్ట్ ఒక చిన్న ఫార్ములా నోట్ చేసుకోండి friends. R dash D dash R D. ఇక్కడ కూడా మీకు కనపడుతుంది పక్కన R dash D dash R D. Just ఒక చిన్న ఫార్ములా ఫ్రెండ్స్, మీకు గుర్తుంది కదా ఫస్ట్లో స్టార్టింగ్ వీడియో స్టార్టింగ్లో కొన్ని రూల్స్ చెప్పాను. ఆర్ అంటే ఇలా, ఆర్ డాష్ అంటే ఇలా, డి అంటే ఇలా, డి డాష్ అంటే ఇలా అని. ఆ రూల్స్ బట్టి ఇప్పుడు ఇది చేయాలి ఫ్రెండ్స్. అది ఎప్పుడు చేయాలంటే, ఏ సందర్భంలో చేయాలంటే, ఒకసారి మీరు ఒకసారి చూ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వైట్ కలర్ ఉంది, ఇక్కడ రెడ్ కలర్ ఉంది, పైన చూస్తే బ్లూ కలర్ ఉంది. ఈ మూడు కలర్స్ ఒకటే ఎడ్జ్ పీస్లో ఎక్కడున్నాయో ఒకసారి వెతకండి ఫ్రెండ్స్. ఆ ఎడ్జ్ పీసెస్ని ఇక్కడ సెట్ చేయాలి. అంటే ఇప్పుడు ఈ మూడు కలర్స్ కలిసిన ఒకే ఒక కార్నర్ పీస్ ఎక్కడుందో చూడాలి. Red, blue and white, red, blue and white. ఇక్కడ చూడండి friends, red, blue and white. ఈ పీస్ అనేది ఇక్కడ కరెక్ట్గా సరిపోతుంది. ఈ పీస్ ఈ మూడు ఈ మూడు కలర్స్ కలిసిన పీస్ ఎక్కడుందో ఇక్కడ ఉంది, ఇక్కడ సెట్ చేయాలి. కాబట్టి ఎక్కడ సెట్ చేయాలో దాన్ని ఫస్ట్ దాని కిందికి తెచ్చుకోండి ఫ్రెండ్స్. ఎక్కడున్నా దాని కిందికి తెచ్చుకోవాలి. ఒకసారి టర్న్ చేద్దాం లెఫ్ట్కి. ఇక్కడ కరెక్ట్ కిందికి వచ్చేసింది ఫ్రెండ్స్. కిందికి వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఇంతకుముందు చెప్పాం కదా ఫ్రెండ్స్, చిన్న formula R dash D dash R D. ఒకసారి చేయండి friends. R dash next D dash R, అదేవిధంగా డి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మూడు కలర్స్ అనేవి సెట్ అయిపోయాయి. ఒకసారి మీరు గమనించవచ్చు ఇక్కడ కూడా. అదే నెక్స్ట్ ఫ్రెండ్స్, ఈ కార్నర్ పీస్ సెట్ అయిపోయింది. దాని తర్వాత ఈ కార్ ఈ పీస్ ఫ్రెండ్స్, ఇక్కడ ఏముంది, ఏ కలర్స్ ఉన్నాయి, ఎల్లో ఉంది, పైన బ్లూ ఉంది, అలాగే రెడ్ కూడా ఉంది. ఎల్లో బ్లూ రెడ్ ఎక్కడుందో ఒకసారి వెతకండి. Yellow blue red, yellow blue red, ఇదిగోండి ఫ్రెండ్స్ ఇక్కడ ఉంది. ఇది ఎల్లో బ్లూ రెడ్ అనేది ఇక్కడ ఉంది ఫ్రెండ్స్. ఈ పీస్ అనేది ఇక్కడ సెట్ చేయాలి మనము. ఈ పీస్ని కరెక్ట్గా ఎక్కడ సెట్ చేయాలో దాని కిందికి ఒకసారి తెచ్చుకోవాలి ఫ్రెండ్స్, దాని కిందికి తెచ్చుకోవాలి. ఒకసారి టర్న్ చేద్దాం. టర్న్ చేసేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, మనం ఇంతకుముందు అలాగే ఫార్ములా అప్లై చేయాలి. R dash D dash R and D. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా కార్నర్ పీస్ కరెక్ట్గా సెట్ అయిపోయింది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ పీస్ వచ్చేసి ఆరెంజ్, ఎల్లో అండ్ బ్లూ. ఒకటే పీస్ ఉంది ఫ్రెండ్స్, బ్లూ కలర్స్లో ఒకటే పీస్ ఉంటా ఉండాలి. ఎక్కడుందో ఒకసారి చూడండి, ఇది ఇక్కడ ఉంది, దీని కిందే ఉంది. మీరు ఎక్కడైనా ఈ పీస్ ఉండనివ్వండి, కానీ ఎక్కడ సెట్ చేయాలో కరెక్ట్గా దాని కిందకే మీరు తెచ్చుకోవాలి. తెచ్చుకొని ఆ ఫార్ములా, మన ఫార్ములా అనేది అప్లై చేయాలి ఫ్రెండ్స్. గుర్తుంది కదా ఆ formula, R dash D dash R D. ఆ పీస్ కరెక్ట్గా సెట్ అయిన తర్వాత చేయండి friends. R dash D dash R D. ఇంకోసారి ఇంకా సెట్ కాలేదు, మళ్ళీ చేయండి friends. R dash D dash R and D. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఒక layer పూర్తిగా సెట్ అయిపోయింది. మీరు చూడొచ్చు, ఒక layer పూర్తిగా సెట్ అయిపోయింది. ఇక్కడ పైన ఒకటే సెట్ అయితే సరిపోదు ఫ్రెండ్స్, కేవలం ఇలా మొత్తం టోటల్ మొత్తం cube మొత్తం ఇలాగే అవ్వాలి. ఆ ఫ్లోర్ మొత్తం ఇలా సెట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా సెట్ అయిపోయింది. ఇంకా ఇక్కడ సెట్ అయింది, ఇక్కడ సెట్ అయింది, ఇక్కడ సెట్ అయింది, ఇలా ఇక్కడ కూడా సెట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ layer ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసాం కదా. ఇప్పుడు సెకండ్ layer ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మనం ఫస్ట్ layer అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసేసాం. ఇప్పుడు చూడండి పైన అంతా ఒకే కలర్ సెట్ అయిపోయింది. ఇక రౌండ్గా కూడా చూస్తే మొత్తం ఒకటే కలర్స్ అనేవి సెట్ అయిపోయాయి. ఇలా మనం సెట్ చేసిన క్యూబ్ని బేస్ కిందికి కిందికి సెట్ చేయాలి ఫ్రెండ్స్. కిందికి జరిపిన తర్వాత స్ట్రైట్గా ఇలా ర్యాండమ్గా ఉంటే స్ట్రైట్గా అనేది సెట్ చేయాలి ఫ్రెండ్స్. ఒకసారి రొటేట్ చేసి చూద్దాం. వన్ టూ త్రీ, ఇక్కడ సెట్ అయింది ఫ్రెండ్స్. ఇక్కడ చూసినట్లయితే వైట్ మొత్తం సెట్ అయిపోయింది. స్ట్రైట్గా ఒకటి మిడిల్ పీస్ అనేది. పైన ఏ కలర్ ఉందో చూడండి ఫ్రెండ్స్, పైన ఆరెంజ్ కలర్ ఉంది. ఇప్పుడు ఈ ఆరెంజ్ కలర్ రైట్లో ఎక్కువ ఉన్నాయా లెఫ్ట్లో ఎక్కువ ఉన్నాయా అని గమనిస్తే రైట్లో ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, రైట్లో ఎక్కువ ఉన్నాయి. రైట్లో ఎక్కువ ఉన్నాయి కాబట్టి రైట్ ఫార్ములా అనేది చేయాలి ఫ్రెండ్స్. ఆ రైట్ ఫార్ములా ఏంటంటే U R U dash R dash U dash F dash U and F. ఇలా చేస్తే ఈ పీస్ అనేది ఇక్కడ ఉన్న పీస్ ఇక్కడికి సెట్ అయిపోయింది. సెట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఇంకోసారి సెట్ స్ట్రైట్గా సెట్ అవుతుందో లేదో చూడండి. రొటేట్ చేయండి. సెట్ అవ్వలేదు, సెట్ అవ్వలేదు, సెట్ అవ్వలేదు ఫ్రెండ్స్. ఒకసారి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సెట్ అవుతుందో లేదో. రొటేట్ చేయండి, సెట్ అవ్వలేదు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సెట్ అయిపోయింది. పైన ఏ కలర్ ఉందో గమనించండి, ఎల్లో ఉంది. ఎల్లో రైట్లో ఎక్కువ ఉందా లెఫ్ట్లో ఎక్కువ ఉందా అని చూస్తే లెఫ్ట్లో ఎక్కువ ఉంది. అందుకని మనం ఇప్పుడు లెఫ్ట్ ఫార్ములా చేయాలి ఫ్రెండ్స్. ఇంతకుముందు రైట్ ఫార్ములా చేసాం కదా, ఇప్పుడు లెఫ్ట్ ఫార్ములా అనేది చేయాలి. ఒకసారి నోట్ చేసుకోండి. U dash L U L dash U F U dash and F dash. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్న పీస్ అనేది ఇక్కడికి సెట్ అయిపోయింది. అది right formula and left formula. అదే ఆ రెండు ఫార్ములా యూజ్ చేస్తే మొత్తం ఈ సెకండ్ layer మొత్తాన్ని సెట్ చేసేయచ్చు. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూడండి, సెట్ అవుతుందో లేదో. రెడ్ కలర్స్ సెట్ అవ్వలేదు ఫ్రెండ్స్, లేదు సెట్ అవ్వలేదు. ఇక్కడ కూడా సెట్ అవ్వలేదు ఫ్రెండ్స్. ఒకసారి తిప్పండి, సెట్ అవుతుందో లేదో చూడండి. సెట్ అవ్వలేదు, సెట్ అవ్వలేదు ఫ్రెండ్స్, సెట్ అవ్వలేదు. ఒకసారి ఇక్కడ చూడండి, సెట్ అయింది. కానీ పైన గ్రీన్ కలర్ ఉంది. ఈ గ్రీన్ కలర్ ఇక్కడ ఈ ఏరియాకి సంబంధించింది కాబట్టి మనం దీన్ని తీసుకోము. ఇక వేరే సెట్ రన్ చేద్దాం. ఇది చూడండి ఫ్రెండ్స్, సెట్ అయింది. కానీ ఇక్కడ గ్రీన్ కలర్ ఉంది. ఇది పైన ఏరియాకి సంబంధించింది కాబట్టి దీన్ని తీసుకోము. ఒకసారి ఇంకోసారి రొటేట్ చేద్దాం, సెట్ అవుతుందో లేదో. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సెట్ అయిపోయింది. ఇక్కడ పైన ఆరెంజ్ ఉంది. ఈ ఆరెంజ్ రైట్లో ఎక్కువ ఉన్నాయా లెఫ్ట్లో ఎక్కువ ఉన్నాయా చూస్తే లెఫ్ట్లో అనేది ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. అందుకని మనం లెఫ్ట్ ఫార్ములా ఇప్పుడు చేయాలి. లెఫ్ట్ ఫార్ములా ఒకసారి చూడండి, U dash L U L dash U F U dash and F dash. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్న పీస్, ఇక్కడ ఉండాల్సిన పీస్ ఇక్కడ అనేది సెట్ అయిపోయింది. ఇట్లా మొత్తం సెట్ చేసాము. ఒకసారి ఇక్కడ లాస్ట్ పీస్ అనేది ఇక్కడ ఉంది ఫ్రెండ్స్. ఇది ఇలా ఇక్కడ ఉండాల్సిన పీసే దీన్ని రివర్స్ అయిపోయింది. ఫస్ట్ రివర్స్ అయి అయిన పీస్ని ఫస్ట్ ఇక్కడ నుంచి రిమూవ్ చేయాలి. రిమూవ్ చేయాలంటే ఏదో ఫార్ములా యూజ్ చేస్తే చాలు friends. Either right formula or left formula use చేస్తే చాలు. మనం ఇక్కడ రైట్ రైట్లో చేయాలి కాబట్టి రైట్ ఫార్ములాని యూజ్ చేస్తాం. U R U dash R dash U dash F dash sorry F dash U and F. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రెడ్ అది ఫ్రీ అయిపోయి ఉంటుంది. ఒకసారి చూడండి, రొటేట్ చేద్దాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సెట్ అయిపోయింది. పైన వైట్ కలర్ ఉంది. రైట్లో ఎక్కువ ఉన్నాయి కాబట్టి లెఫ్ట్లో కంటే రైట్ ఫార్ములా అనేది చేయాలి. Right formula U R U dash R dash U dash F dash U and F. Friends, ఇప్పుడు మనం చూసినట్లయితే ఈ గ్రౌండ్ ఫ్లోర్ అనేది సెట్ అయిపోయింది. అలాగే మిడిల్ ఫ్లోర్ కూడా సెట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ టూ Formulas యూజ్ చేసి middle floor and ground floor set చేసేసాం మనం ఫ్రెండ్స్. ఇది ఇంకా థర్డ్ రో అనేది మాత్రమే, థర్డ్ ఫ్లోర్ అనేది ఒకటి ఇన్కంప్లీట్ ఉంది. అది ఇవాళే మీరు నేర్చుకోలేదు ఫ్రెండ్స్. ఒకసారి మీరు దీన్ని ఇంకోసారి రెండు మూడు సార్లు ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేస్తే చాలా మేలు ఫ్రెండ్స్, చాలా ఫాస్ట్గా అనేది చేయొచ్చు rubik's cube అనేది ప్రాక్టీస్ వల్ల. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఇంకా ఈ థర్డ్ layer అనేది నెక్స్ట్ వీడియోలో మనం నేర్చుకుందాం. ఆ వీడియో మీరు మిస్ కాకుండా చూ
కింద కనపడుతున్న ఆ రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము కొత్తగా ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. Okay friends, bye.